భూమి గగన్ ఇద్దరు రెస్టారెంట్లో ఎదురెదురుగా కూర్చుని కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమి ప్రేమలో పూర్తిగా మునిగిపోయి భూమి వైపు తదేకంగా కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడే భూమి చాలా ప్రేమగా తలతిక్క గారు అని పిలవటంతో, ఆ చెప్పండి తైతక్క గారు అని గగన్ అంటాడు. రెస్టారెంట్లో ఉన్నామన్న విషయం మర్చిపోయినట్లున్నారు అని భూమి అంటే, ఆ తెలుసు భూమి అని గగన్ అంటారు. మరి మీరు ఇలా కొరుక్కు తినేలా చూస్తూ ఉంటే ఏమైపోవాలి అని భూమి సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో గగన్ అప్పుడు తేరుకుని భూమి వైపు చూడటం ఆపేసి కొంచెం అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. తర్వాత మళ్ళీ ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ గగన్ మెల్లగా తన చేతిని భూమి చేతిని పట్టుకుందామని చేతిని దగ్గరికి జరుపుతూ ఉంటే భూమిని ముందు గగన్ చేతిని పట్టేసుకుంటుంది. ఇక గగన్ చాలా షాకింగ్గా ఇంకా ఇంకా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇంత ప్రేమని పై మీరు పెట్టుకుని మీరు దూరం చేసుకోవాలని అనుకున్నారేంటి, ఎలా అనుకున్నారు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు దూరం పెడితే ఏడుస్తానని తెలియదా, మీరు ఎందుకు ఏడ్పించాలనుకున్నారని భూమి అంటే, కోసమే భూమి అని గగన్ అంటాడు. ఏడిపించటం కోసం ఎలా అవుతుంది అని భూమి అంటే, కొన్ని రోజులకు మరుపు అనేది వస్తుందని నమ్మకం భూమి, చెప్పు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు మీ నాన్నను ఇద్దరిలో ఎవరో ఒక్కరు మాత్రమే నువ్వు కావాలని కోరుకోవాలంటే నువ్వు ఎవరిని కోరుకుంటావు చెప్పు భూమి చెప్పు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. గగన్ ఆ ప్రశ్న వేయగా.